అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము ఏం కర్రీ చేస్తున్నాం అంటే చేపల కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి, నిన్న చేపలు వచ్చినాయి తీసుకున్నాను. ఇదిగోండి, ఉప్పు కారం పసుపు వేసి కలిపి పెట్టుకున్నాను. సముద్రం చేపలు అన్నమాట ఇవి. ఇదిగోండి, అల్లం ఉల్లిపాయ పేస్ట్ అన్నమాట. ఉల్లిపాయ, టమాటా, జీలకర్ర, ధనియాలుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇదిగోండి, సాల్ట్, కారం, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్. ఇప్పుడు మనం రోజులా కాకుండా ఈ చేపల పులుసు కలిపేసి అన్నీని స్టవ్ మీద పెట్టేసుకునేలాగా అన్నమాట. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు మట్టి పాత్ర తీసుకున్నాం కదండి. దీంట్లోకి మనం కావాల్సిన ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. మళ్ళీ చెప్తున్నాను, ఈ పేస్ట్లోని జీలకర్ర, ధనియాలు, టమాటా, ఉల్లిపాయ ముద్ద కలిపి పేస్ట్ అన్నమాట అండి. ఈ మాత్రం సరిపోద్ది. దీంట్లోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోని పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇందులో సాల్ట్ ఇందులో వేసేసుకుందాం. అందులో ఒక స్పూన్ వేసి చేపలు కలిపాం కదండి, ఇందులో ఇంకో 2 స్పూన్లున్నర వేసాను కారం. ఇవన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం చేపలు వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి చేపలు. చేపలు కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసుకుందామండి. ఇదిగోండి ఆయిల్ ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఇవి చేపెట్టి చేపలు ఈ మసాలాలు అన్నీ కూడా మనం కలిపేసుకొని ఇలా కూడా ఒకప్పుడు ఇలాగే చేసేవారటండి. ఇలా కూడా చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముద్ద వేపుకొని చేసుకోవచ్చు. అన్నీ కలిపేసి కూడా ఈవేళ ఇలా చేసి చూస్తున్నాను అన్నమాట అండి. ఇందులో మనం చింతపండు రసం వేసేసుకుందాం. ఆయిల్ కూడా వేస్తాం కదండి. ఇంక ఇలా మనం పొయ్యి మీద పెట్టేసుకోవడమే. ఇది కొత్తిమీర ఉంటే వేసేసుకుని వేసుకున్నాం కదా, కొన్ని నీళ్ళు కూడా వేసేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మనం చేపల పులుసు పొయ్యి మీద పెట్టేసుకోవడమే. ఇందులో వేసుకుంటే బెండకాయ అది వేసుకోవచ్చు మరిగేటప్పుడు. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకుని మనం మూత పెట్టుకుందాం అండి. మూత పెట్టుకుని పులుసు బాగా మరగనిద్దామండి. ఒకసారి మనం మూత తీసి చూద్దాం, ఇంకా మరగడుతుంది కదండి. ఇప్పుడు మనం ఇందులో ఒక వంకాయ వేసుకుందామండి. కొత్తిమీర కూడా వేసేసుకుందాం, మొత్తం మరిగిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఒకసారి నేను ఇలా కలిపి చూస్తాను. కొంచెం మనం చిక్కగా ఉంది కదండి, కొంచెం వాటర్ వేసుకుందాం. సరిపోద్ది. మరిగాక చూసుకుందాం. ఒకసారి చూసుకుందాం. చూసారా, పులుసు శుభ్రం మరిగిపోతుంది. ఇలా కలిపి పెట్టిన పులుసు కూడా చాలా బాగుంటుందండి. ఇదిగో చేపలు. ఒకసారి ఉప్పు చూస్తాను. అన్నీ కరెక్ట్గా సరిపోయి చూసారా, ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది.
మొత్తం అన్నీ సరిపోయండి. మిగిలిన కొత్తిమీర కొంచెం ఉంది, వేసేస్తా. ఇంకొక 2 నిమిషాల నుంచి కట్టేసుకుందాం. ఒకసారి మూత తీసుకొని చూసుకుందాం. అయిపోయిందండి. ఆయిల్ అంతా వచ్చింది కదండి. చాలా చాలా బాగుందండి. ఇలా కలిపి కూడా పెట్టుకుంటే పులుసు బాగుంటుంది అన్నమాట. దీన్ని ఇదిగోండి, ఇలా నూనె పైకి వచ్చేసింది కనుక మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకుందాం అండి. స్టవ్ కట్టేసుకున్నాం. ఇదిగోండి, వేడి వేడి చేపల పులుసు రెడీ. సముద్రం చేపల పులుసు రెడీ అయిపోయింది. నా ఛానల్ ఫాలో అవుతున్నారు కదండి, కుమి యూట్యూబ్ ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో మీ ముందుకు వస్తాను.